Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ నాటికాయలు అయితే కొనుగోలు చేశారు, ఇంకా హైబ్రిడ్ అయితే కొనుగోలు చేయలేదునా. ఇప్పుడు నాసిక్లో నాటికాయలు చూసుకుంటే మంచి క్వాలిటీ ఉండే కాయలు 200 నుంచి 300, 350 రూపాయల వరకు అయితే చాలా ఐటాలు అయితే తీసుకుంటున్నారు. మంచి క్వాలిటీలు ఉంటాయి ఇవి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 100, 110, 120, 150, 170, 180 ఈ రేట్లలో తీసుకుంటున్నారు. అక్కడక్కడ 360, 370 ఆడో ఒక ఐటమ్ మాత్రమే తీసుకుంటున్నారు. ఎక్కువ చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు నాసిక్లో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ మంచి నెంబర్ 1 క్వాలిటీలు ఏమన్నా ఉంటే 80, 90, 100, 110 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇక క్వాలిటీ లేనివన్నీ 50, 60, 70 ఈ రేట్లు అయితే తీసుకున్నారు. నిన్న కలికిరిలో చూసుకుంటే 70, 80 రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు 100, 110 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పెరిగింది. ఎందుకంటే ఈరోజు క్వాలిటీలు కొంచెం బాగానే వచ్చాయి. నిన్న మొన్న చూసుకుంటే క్వాలిటీలు లేవు, అన్నీ అన్క్వాలిటీలు. ఈరోజు క్వాలిటీలు రావడం వల్ల 80, 90, 100, 110 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.